హాయ్ ఫ్రెండ్స్, తెల్లారింది. ఇలా మాత్రం చలి లేదు, జర మబ్బుల పడ్డది, మబ్బు మబ్బు ఉన్నది మొత్తం. మన ఎత్తుకాడికి అయితే వచ్చిన. చేపలు ఎప్పటి పడితే చూద్దాం. నిన్న రెండు వలలు, కొత్త వలలు కూడా వేసిన, జీరో వలలు. ఇప్పుడైతే లావాడదాం. ఎత్తాలి, ఎందుకంటే లోపల ఎత్తాను కాబట్టి ఎత్తాలి. జర గాలి వస్తుంది, పైర గాలి, గాలి ఇస్తట్టున్నది. ఇది తుఫాను గాలి నట్టున్నది, పైర గాలి కూడా కాదు ఫ్రెండ్స్, తుఫాను గాలి నట్టున్నది. జర నమ్మరాదు దీన్ని. తడలైతే వస్తాను చూడండి. తెప్పని ఇట్లా ఇట్లా లావాడుతుంది. ఎత్తు మనదే. ఈ నుండి దాదాపుగా చాలా దూరం ఉంటాయి. అవి ఎత్తుకుంటూ పోదాం. చేపలు మాత్రం ఈ నుండి ఏం పడతాయో చూసుకుంటూ పోదాం ఫ్రెండ్స్. ఒక వల ఎత్తేదాకా ఫ్రెండ్స్ ఒక్కటి కూడా పడలేదు. ఇంకో వల మాత్రం స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసిన వరకు ఒక బెండు కాడ మాత్రం రవ్వ పడ్డది. ఆ బెండు నుంచి కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఆ బెండు కాడ అయితే కనబడుతుంది. రవ్వ మెరియా తెలియదు కానీ మూతి అయితే కనబడుతుంది చూడండి. అది పైకి మొత్తం పైకి తేలింది. పొడుగు మూతి కనబడుతుంది. సరే, దాని దగ్గర దాకానైతే పోదాం. ఒక వల ఎత్తేదాకా మొత్తం కనవాలి. కొత్త వలలు ఫ్రెండ్స్, ఇగో నిన్న దించిన చూడండి. కొత్త వలలు దించిన అన్నట్టు. ఇవి రెండే వలలు దించిన, రెండు వలలు తయారైనాయి కాబట్టి రెండు వలలు తెచ్చిన నేను. ఇవి అయితే వేసిన. వేస్తే మాత్రం ఒక వలకైతే ఒక్కటి కూడా పడలే. ఒక వల ఎత్తిన ఆల్ రౌండ్. నేనైతే ఒక చేప కూడా తీయలేదు ఫ్రెండ్స్. ఇందులో మాత్రం చూడండి, ఇగో ఇందులో మాత్రం ఒక చేప కూడా తీయలేదు. ఒక వల ఎత్తేదాకా మాత్రం ఒక్కటి కూడా పడలే. ఇంకొక వల ఎత్తిన, ఈ వలకైతే ఒకటి పడ్డది. అక్కడ దగ్గర దాకా పోయి చూద్దాం. మీద మాత్రం బురుతుంది అది. దడకాడ బెండు కాడ పడ్డది, మొత్తం బెండు పైన పడ్డది. మనం కూడా దగ్గర దాకా వెళ్దాని. కనపడుతుంది అనుకుంటా, బెండు కాడ కనబడుతుంది అనుకుంటా నేను. వావ్, రవ్వే, రవ్వ అయితే పడ్డది ఫ్రెండ్స్ ఇక్కడ. రవ్వ పడ్డది ఇగో. ఓహో, తోక చుట్టుకున్నది ఫ్రెండ్స్ ఇది. ఇగో చూడండి, డేంజర్, పోయేటట్టున్నది ఇగో. ఇది పొయ్యే ప్రాబ్లంలో ఉన్నది. <laughs> ఒక రవ్వ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇది మొత్తం తాడు పోయింది చూడండి. తాడు పోయిని మొత్తం ఒక్కటైతే రవ్వ అయితే పడ్డది ఇలా. ఇగో ఒక రవ్వ అయితే తీసిన. కిలో బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది మాత్రం. ఇది కిలో బావు కరెక్ట్ ఉంటుంది. జీరో వలకు పడ్డది, కిలో బావు రవ్వ అయితే పడ్డది ఫస్ట్ ఫస్ట్. ఇది దీనికి ఫస్ట్ ఫస్ట్ బోడి ఇదే. కొత్తగా నిన్న దించిన, ఇవాళ ఒక్కటి పడ్డది. దించినాను కదా, ఒక వల వల్ల కానీ ఒక వలకు పడ్డది. ఇదైతే ఫస్ట్ది వలకైతే బోడి. నాకు కూడా పడు ఇదే ఫస్ట్. దీనికి నేను ఇప్పుడు ఎత్తుకొచ్చిన సంది ఒక వలకైతే పడలేదు, ఈ సంచిలో ఒక్కటి లేదు. ఇది ఎత్తాను ఇంకా చివరికి లాస్ట్కి ఎన్ని పడితే చూద్దాం. ఓకే. మొత్తం ఇలా పాయిజన్ వేసినట్టుంది మబ్బుల పడి గాలి మాత్రం బాగా పెడుతుంది కాబట్టి చేపలు చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. అవి వెనక పెట్టిన చూడు, రెండు చేపలు చచ్చిపోయినాయి. ఒక మనకు 3 కిలోలు ఏమవుతాయి. ఇక ఇంకొకటి పడ్డది ఫ్రెండ్స్ ఈడ. మొత్తం గాలి లేచింది అన్నట్టు, రాత్రి గాడు పెట్టినట్టున్నది. వలలు అయితే అటు ఇటు మొత్తం టైట్ అయినాయి. ఇంకా కూడా గాడుపు వస్తుంది చూడండి, పైరగాలి లెక్క వస్తుంది. గాడుపు రాత్రి కొంచెం ఎక్కువ పెట్టినట్టుంది. మొత్తం పాయిజన్ లేచింది అన్నట్టు. పాయిజన్ లేచి చేపలు మాత్రం చనిపోయినాయి ఫ్రెండ్స్. అక్కడ వెనక మాత్రం పెట్టిన చేపలు, ఆ రెండు చేపలు చచ్చిపోయినాయి. ఇంకో ఈడొకటి పడ్డది.
చాలా తక్కువ పడ్డాయి ఫ్రెండ్స్ ఇవాళ మాత్రం. మొత్తం 3 కిలోలు అయితే కావచ్చు దీంతో. దీంతో 3 కిలో, 3 కిలోన్నర అయితే కావచ్చు. ఇగో ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్, ఇవాళ మాత్రం ఇవి మాత్రం పడ్డాయి. దడ మాత్రం ఇంకొక వల ఉన్నది. ఆ వల కాడికి వారికి ఏమైనా పడతాయో లేకపోతే వేస్ట్ అవుతుందో. ఆ వల కాడికి గింత వలలు ఎత్తిన, గిన్ని వలలు ఎత్తిన చూడు ఫ్రెండ్స్. వలలు అయితే అవి అక్కడ కొత్త వలలు రెండు వలలు వేసిన కదా, అవతల ముల్య అదే, ఇగో ఇది ఈ ముల్యే. ఇప్పుడైతే ఇంకొక వల మాత్రం ఉన్నది, దడ కనబడుతుంది అనుకుంటా. ఒక వల పొడుగు ఉంది ఫ్రెండ్స్, ఇంకొక వల దూరంగా ఉన్నది. ఒక వల పొడుగు అయితే ఉన్నది. ఇగో ఇప్పుడైతే ఒకటి పడ్డది. ఇంకేం పడతాయో పడయో తెలియదు. ఇలా మాత్రం ఇంత దూరం వచ్చినందుకు ఒక 3 కిలోలే ఇలా లాసే ఉన్నట్టున్నది. ఆ రెండు బతుకుండు కదా, నాకు 4 కిలోలన్నర, 5 కిలోలు కావచ్చు. ఆ రెండు చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. చేపలు మాత్రం ఇలా పాయిజన్లు వేసినట్టున్నది. ఇంకా చూసుకుంటూ పోదాం, మన అదృష్టం ఆడికి పోయినాక ఒకటి రెండు పడితే 4 కిలో అయితే, లేకపోతే గిదే 3 కిలోల టార్గెట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ రెండు రవ్వులు అయితే పడ్డాయి, రెండు రవ్వులు చచ్చిపోయినాయి. ఇగో ఇవి అక్కడికి వస్తాయో తెలియదు. అక్కడికి వస్తాయో అక్కడ రవ్వు పట్టుకొచ్చిన, ఫ్రై చేసుకోవడానికి అక్కడికి వస్తాయి అని అయితే పట్టుకొచ్చిన వీటిని అయితే. ఈ రెండు చచ్చిపోయినాయి. ఒకటి మాత్రం పెద్దది పడ్డది ఫ్రెండ్స్, ఇళ్ళనే పెట్టుకొని వచ్చిన నేను. ఇగో పెద్ద రవ్వు, దాదాపుగా ఇది 2 కిలోలు ఉంటుంది కావచ్చు, 2 కిలోలు ఉంటుంది కావచ్చు. ఇది ఇళ్ళనే పెట్టుకొని వచ్చిన. ఇది మీద పెట్టిద్దాం. ఇది ఆడ తీరాలే ఫ్రెండ్స్, తీరాక లాస్ట్ పడ్డది. 2 కిలోల అర వస్తుంది కావచ్చు. ఇది పడ్డది, దీన్ని పట్టుకొచ్చిన. ఈ రెండు చచ్చిపోయినాయి. ఇది ఎగురుకుంటూ పోతూనే ఉన్నది.
ఇంకా బాగానే ఉన్నది దీనికి. ఇది అలానే తీస్తుంది కానీ గాలి వస్తుంది ఫ్రెండ్స్, గాలి వస్తుంది. అట్టిగా గుదపోకు వలలు, జీరో వలలు కాబట్టి తెంపుకుంటుందని తీయలేను కదా. ఇది బాగా బుర్ర పట్టింది ఆడ. ఇది ఎట్లాగో ఇటు గడ్డకత్తనం కాబట్టి పట్టుకొని వచ్చిన. ఇంకా పని ఉంది. ఇది గడ్డ గింత దూరం వచ్చినా నేను దాదాపు అక్కడ నుండి పావు గంట కొట్టిన, పావు గంట నుండి ఇంకా పని ఉన్నదంటే ఇది మన కాడ ఏడ తీస్తుంది ఇది. గిట్టు గింతగానో బొరుతుంది గడ్డకు వచ్చినాక లోపల నాకేడా ఇది, ఇది నాకేడా అవుతుంది. హుషారున్నది ఇది. అదే ఇప్పుడు ఇడిచిపెడితే ఒక్కటే ఉరుకుతుంది కావచ్చు. వాటిగా 2.5 వస్తుంది కావచ్చు అనుకుంటా. ఆగే, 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 ఆగే. ఎర్రపోతు, ఎర్రపోతు. ఫ్రెండ్స్, ఇదిగో 2 కిలోల వస్తుంది ఇది. చేపలు అయితే ఇవి పడ్డాయి. రెండు చచ్చిపోయినాయి. ఓహో, దీని పాడు కానీ ఇదేంది? అదే, అరే, దీని పాడు కానీ ఇదేంది? అది ఏమి ఎగురుడు అది? గంత ఎగురుడు ఎగురుతుంది అది. అది కాదు. అగో. దీనికి ఏం దయ్యం పట్టింది ఏంది? ఘోరంగా. ఏం దీని పాడు వాడు ఇదేంది? అరే, ఆట ఆడిస్తుంది ఏంది? దయ్యం పట్టింది దీనికి? ఆగే జర ఆగే, నీ పుణ్యం ఆగే. మట్టె బొర్రింది ఘోరంగా. ఛీ. ఇది గీనే గింత ఆట ఆడిస్తుందంటే బయట మాత్రం మళ్ళీ ఇదేడా తేనిచ్చు. ఫ్రెండ్స్, 3 కిలోలు ఉంటుందా, 2.5 ఉంటుందో తెలియదు. తర్వాత పెట్టినాక చూద్దాం, 2.5 ఉంటుంది అనుకుంటానా నేను. ఊహూ. Okay friends.